అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న UBR ఛానల్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వెదర్ అప్డేట్ గురించి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కర్నూలు, అనంతపూరు, నంద్యాల తదితర ప్రాంతాలలో, శ్రీశైలం తదితర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి ఆ జిల్లాలో భారీ ఎండలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రాలో ఉత్తరాంధ్రలో పార్వతీపురం, మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అరు అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కృష్ణా, గుంటూరు, బాపట్ల, నెల్లూరు చెదురుముదురు వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం చెదురుముదురు వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఓకే, ఇక south south north east Telangana విషయానికి వస్తే తెలంగాణలో గద్వాల, హైదరాబాద్, మహబూబ్నగర్, నల్గొండ, నాగర్ కర్నూలు, రంగారెడ్డి, వనపర్తి, యాదాద్రి, నారాయణపేట, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, జనగాం, ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట, వరంగల్, హన్మకొండ, ములుగు, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, జగిత్యాల, కరీంనగర్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, కామారెడ్డి, మెదక్, మేడ్చల్, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్ కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కొన్ని చోట్ల చెదురుముదురు వర్షాలు పడే హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తెలంగాణ అండ్ ఈ గత మూడు రోజుల కన్నా ఎక్కువ వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. తెలంగాణలో ఇంకా మూడు రోజులు కూడా కొనసాగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని, అనేక రైతులు అనేక చోట్ల వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి అనేక రకాల రైతులందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ట్రావెల్ చేసే వాళ్ళు, ఫెస్టివల్స్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎండలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో టైర్లు పగలకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Okay, thank.